హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే మనం ఒకటి తెలిస్తే పైవాడు ఇంకోటి తెలుస్తాడు అన్నట్టు, మేమేందంటే నెల రోజులు అవుతుంది ఫ్రెండ్స్ నేను డ్యూటీకి వెళ్ళక. సార్ వాళ్ళు ఏం చెప్పారంటే నాకు వచ్చేటప్పుడు పాన్ కార్డు అవన్నీ కరెక్ట్గా చేయించుకొని రామ్మా అని చెప్పేసి అని అన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా టెన్త్ ఇంటర్ ఉండే వాళ్ళని, ఇంటరు డిగ్రీ ఉండే వాళ్ళని తీసుకుంటున్నారనమాట. మనమైతే అంత చదువుకోలేదు కదా. కాకపోతే ఏంటంటే సార్ వాళ్ళు నాకు కొద్దిగా హెల్ప్ చేసి, మేడమ్స్ వాళ్ళు సార్ వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేసి ఏం చెప్పారంటే, అన్ని తప్పులు ఉన్నాయి అంటే పాన్ కార్డులో ఒక రకంగా, ఆధార్ కార్డులో ఒక రకంగా, వయసు కానీ లేదంటే ఇంటి పేర్లు కొద్దిగా మార్పులు చేర్పులు కొద్దిగా తప్పు ఉన్నాయి, అవన్నీ సరి చేసుకొని మాకు పాన్ కార్డు అవన్నీ కరెక్ట్గా తీసుకొని రమ్మా అని చెప్పేసి అని అన్నారు. చెప్పాను కదా నేను, నన్ను కర్నూలు వేసారు అని చెప్పేసి అని. అయితే సరేలే అని చెప్పేసి అని మేమైతే అప్లై చేసాం పాన్ కార్డుకి. అంటే ఇంతకు ముందుది ఉంది, ఆ తప్పులు అవన్నీ సరిచేసి మేము అప్లై చేస్తే వచ్చింది ఫ్రెండ్స్. పోస్ట్ ఆఫీస్లో ఎంత మోసం జరుగుతుందంటే అంత జరుగుతుంది. ఆ వీడియో కూడా పెడతాను నేను, చూడండి. అది పెట్టొచ్చో పెట్టకూడదో కూడా నాకు తెలియదు, కానీ నాకు కడుపు మండిపోయిందనమాట, అందుకని చెప్పేసి అని పెడుతున్నా. అంటే వెనకటోళ్ళు ఒక రీతిగా ఉండేవాళ్ళు, ఇప్పుడుండే పిల్లలు మరీ అసలుకి ఫోన్ చేయకుండానే చేసాము చేసామని అదరగొట్టడం అట్ట చేస్తున్నారనమాట. అందువల్ల నాకు ఆ పాన్ కార్డు అనేది మళ్ళీ వెనక్కిపోయింది. అది ఇప్పటికి నేను పెట్టి పాన్ కార్డు కరెక్ట్గా ఇరవై రోజులు, ఇరవై రోజులు ఏంది దగ్గర దగ్గర నెల అవుతుంది. వచ్చింది. వచ్చిన దాన్ని నా పిల్లోడు నాకు ఫోన్ చేయకుండా మా అడ్రస్కి రాకుండా దాన్ని మళ్ళీ రిటర్న్ పెట్టేశాడు. రిటర్న్ పెట్టేస్తే ఫోన్లో రిటర్న్ పోయినట్టుగా చూపించింది. ఏంటా అని చెప్పేసి మా వారు పోయి అడిగితే స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నాడు, నేను ఫోన్ చేశాను మీరు ఎత్తలేదు అని చెప్పేసి అని. సరే మా వారు ఏంటంటే కొద్దిగా అన్నీ తెలుసు కదా, నువ్వు ఎప్పుడెప్పుడు చే చేసేవో నీ నెంబర్ చెప్పని చెప్పేసి నా అబ్బాయి నెంబర్ మీద కాల్ రికార్డింగ్ మా వారి ఫోన్లో వస్తుంది. చూస్తే అసలు నాకు ఫోనే రాలేదు ఫ్రెండ్స్. రాకపోతే మా వారి కోపం వచ్చి అసలు నువ్వు ఫోన్ చేసావా నిజం చెప్పని చెప్పేసాను కదా ఇంచి అడిగితే, నేను ఫోన్ చేశాను సిగ్నల్ లేదని చెప్పేసింది అంది. తప్పు నాదే అట్ట అయితేనని. ఇంకా ఆడైతే పెద్ద గొడవ అయిందనమాట. ఇంకా లాస్ట్కి నాకే అనిపించింది చేసేదేముంది, వాడు వయసు చిన్నది. ఇంతకు ముందు అయితే ఉన్న వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఇంటికల్లా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు అట్ట లేదు, ఎక్కడికెక్కడికే దులుపుకోవటం అయిపోయింది. ఇంకా అబ్బాయి దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకున్నాం. గొడవ పెట్టుకున్నా ఏం చేస్తాడు, రిటర్న్ పోయిన తర్వాత మళ్ళీ ఆ పాన్ కార్డు వచ్చిన దాకా నేను ఆగాలి. ఇప్పుడు సార్ వాళ్ళు ఏమో నన్నేమో ఇబ్బంది పెడుతున్నారు, ఇంకా రాలేదా ఇంకా రాలేదా అని చెప్పేసి అని. సగం అదొక టెన్షన్ నాకు. మళ్ళీ ఆ వీడియో పెడతాను చూడండి. ఇంకెందుకంటే ఏం చెప్పాలి, నాకు నీరసం వచ్చేసింది ఫ్రెండ్స్.
ఇప్పుడు అద్దెంకి పోయి పెట్టాలంటే మాకెంత కష్టం.
ఎంక్వైరీ చేసాము. ఎంక్వైరీ చేసి నేను మేము కావాలని రిటర్న్ పాన్ కార్డులు అసలు రిటర్న్ కొట్టమని అంకుల్ మేము.
నీవు మిస్డ్ కాల్ రానప్పుడు, ఫోన్ కలవనప్పుడు ట్రై చేసావా?
నాకు ఫోన్ కలిస్తే నేను ఎందుకు
నేను ట్రై చేశాను, మీకు కలవలేదు
ఎలా ఎన్నిసార్లు ట్రై చేసావు? మూడు సార్లు ట్రై చేస్తే సరిపోయిద్దా?
అంకుల్. ఇంకంటే మీకు ఇంక ఫోన్లు చేస్తూ కూర్చోవాలి, నేను ఇచ్చే పని లేదా నాకు?
నీకు ఫోన్ కలవలేదు. నీ పని అదే కదమ్మా, నేను తీసుకుంది దేనికి?
అవును నేను చేశాను కదా, నేను చేశాను.
నీ పని అదే. నీకు రానప్పుడు, అడ్రస్ తెలియనప్పుడు ఫోన్ చేయాలమ్మా.
నేను చేయనప్పుడు మీరు మాట్లాడాలి.
ఒకటి పదిసార్లు ఫోన్ చేయాలి, నీ పని అదే.
నేను చేశాను, చేయనప్పుడు మీరు మాట్లాడాలి కానీ చేసిన తర్వాత మీరు మాట్లాడతారేంది?
నువ్వు పిల్ల రింగ్ అయిందా మరి ఫోన్ నాకు?
చిన్న నాకు రాలేదు చిన్న.
రింగ్ కానప్పుడు ఆంటీ
అన్ని మాటలు మాట్లాడితే
వస్తే
నేను రింగు
సరిపోయింది.
ఇప్పుడు ఏడు దాకా రాంగా, వస్తే
అవ్వలేదు,
ఎన్నిసార్లు
ఇప్పుడు ఏడు దాకా
నేను ఎంక్వైరీ చేశాను,
ట్రై చేశాడా?
ఎక్కడ చేసా?
ఎంక్వైరీ చేశాను, ఎంక్వైరీ
ఫస్ట్ కార్డ్ ఎవరు చెప్పండి.
కనీసం ఎవరు నన్ను అడిగినా చెప్తారు కదా.
చేస్తే మీరు ఎవరు లేరు ఆంటీ. ఇక్కడ ఏమని ఉందా ఆంటీ? ఇక్కడ అడ్రస్ ఏముంది?
నేను అడ్రస్ ఉంది కాదనట్లేదు. అడ్రస్ ఉన్నప్పుడు ఫోన్ చేసావు, కలవలేదు, ఓకేనా?
కలవలేదు.
మళ్ళీ ట్రై చేసావా?
చేశానుగా
రోజుకో చిన్న మూడు రోజులు చేసావు నువ్వు,
నేనేమంటున్నానంటే ఊరికి డైల్ తీసి వదిలేస్తే డైల్ కనిపించింది.
నాకు రాలేదు కదమ్మా.
ఏమన్నా కనిపించిందా లేదా?
ఇప్పుడు ఇరవై ఇరవై ఏడో
అంకులు.
నేనేమంటున్నా ఒకసారి
మీరు
తారీఖు మిస్డ్ కాల్స్ అన్నీ వచ్చినాయి, నీకు
నేను
ఆంటీ మీది అవుట్ ఆఫ్ కవరేజ్ అని వచ్చిందంటే మీకు రాదు, మిస్డ్ కాల్ రాదు.
చూపించాక చిన్న.
చెప్పేదేనా? మీరు అసలు కలవలేదు నెంబర్. నేను చేశాను, మీకు కలవనప్పుడు ఇంక నేను ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు అది.
చిన్న మరి అందరి వచ్చినాయి కానీ నీదెందుకు గలవలేదు?
ఎవరిది?
నువ్వు టైమింగ్ చెప్తున్నావు కదా,
దానికి నన్నేం చెప్తారా అండి?
కాదురా, ఇప్పుడు
కలవలేదు నెంబరు, దానికి నన్ను కలవనప్పుడు మీకు మిస్డ్ కాల్ కూడా రాదు. దానికి నన్నేం చేయమంటారు? మీ నెంబర్ అసలు అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది.
అది కరెక్ట్ కాదు చిన్న. ఎందుకంటే మేము మళ్ళీ ఇక్కడ కాదు పెడుతుంది, అక్కడికి
మనమేమి పాతకాలంలో
ఆంటీ
వెళ్ళి పెట్టుకుంటున్నాం.
పల్లెటూరులో లేము.
వెనక పెడితే మాకు ఎంత బాధ.
మీ పాన్ కార్డు తీసేయాలని నాకేం కాదు, నేను తీసేయాలని కాదు, మేము పాన్ కార్డులు ఇస్తాం, ninety ninety nine percent delivery ఇస్తాం. మీ ఫోన్లు ఎత్తకుండా అడ్రస్ సరిగా లేకుండా నేను ఎలా ఇవ్వాలి దానికి?
ఫోన్లు ఎందుకు ఎత్తాం
ఫోన్లు
ఎక్కువ
చిన్న, ఫోన్లు ఎందుకు
ఎత్తకుండానా?
రోజులు మేము ఉంచుకోకూడదండి.
ఎత్తను, ఫోన్లు ఎందుకు ఎత్తను చెప్పు.
ఫోన్ డైల్ చేస్తే అసలు రాలేదు కదమ్మా.
అన్న నేను డైల్ చేసాను చూపించాను కదా,
నువ్వు చూపిస్తే మా ఫోన్ లేదు మరి, నీ నెంబర్ మాకు తెలియదు కదా.
ఇంక దానికి నాకేం చేయమంటారు?
ఫోన్లో లేదు కదా చిన్న,
మీది అవుట్ ఆఫ్ కవరేజ్ అనే ఉంటుంది
నువ్వు చెప్పావు కదా నేను డైల్
నీ నెంబరే నాకు
అంతే.
చేశాను, రింగ్ అయింది, నేను మూడు సార్లు చేశాను చెప్పాను.
రాలేదు చిన్న, నీ నెంబరే రాలేదమ్మా.
ఇప్పుడు నేను అడగను, రింగ్ అయిందని అడిగిన తర్వాత నువ్వు
ఇప్పుడు కొట్టి
నేను ట్రై
చెప్పావు.
చూసాం కదా ఫోన్లో.
చేశాను, రింగ్ అయింది ఏం చెప్పలే నేను, నేను డైల్ చేశాను చెప్పా.
ఇప్పుడు నేను అడిగిన తర్వాత చెప్పావు రింగ్ కాలేదు అని నువ్వు ఇప్పుడు చెప్పావు, అర్థమవుతుందా?
నేను రింగ్ నేను రింగ్ చేశానని చెప్పానా మీకు?
రింగ్ కానప్పుడు రెండు మూడు సార్లు ట్రై చేయాలి. ఇప్పుడు అడ్రస్ తెలియలేదు, అడ్రస్ తెలియనప్పుడు ఏం చేయాలి? ఒకటి పదిసార్లు చేయాలి. రిటర్న్ పెడితే ఎవరికి నష్టం? ఒకటి ఆలోచించు.
అది మళ్ళీ వచ్చేళ్ళకి ఎన్ని రోజులు పట్టింది?
మనం లేదు,
ఒక్కసారి
పనులని అది లేనిది ఆగిపోతాయ్యా.
మనం కూడా డ్యూటీ చేస్తున్నాం, అర్థమవుతుంది. మేము డ్యూటీ చేస్తున్నాం.
అంకులు
పక్కన వాళ్ళు ఇబ్బంది పెడితే ఏం ఉపయోగం? ఒక వారం రోజులు ఉంచుకొని ట్రై చేయాలి. ఒకటి ఒకటికి అరే ఒకటికి పది నాలుగు
వారం రోజులు ఉంచుకోకూడదండి ఇది పాన్ కార్డు.
సరేనమ్మా, నాలుగు రోజులైనా నువ్వు వరుసను ఫోన్ చేయొచ్చు కదా.
సార్లు ఫోన్ చేయాలమ్మా.
అంటే అదే అంటే అదే పని అంటే ఎట్టా
ఇది మ్యాక్సిమం టూ డేస్ అండి,
నువ్వేం అదే
చెప్పు.
మ్యాక్సిమం టూ డేస్.
పని అంటే
నేను మీకోసం అని వస్తారు ఎవరు అట్లా అని చెప్పి నేను మూడు రోజులు ఉంచాను
ఎట్లా తెలిసిద్ది?
మాకు ఎట్ట తెలిసిద్ది చిన్న? అప్పటికి మేము ఆ అబ్బాయి కను
అంకులు. నేను ఎంక్వైరీ చేసుకున్నాను, మీకు ఫోన్ కలవనప్పుడు నాకు నాకు నేనేం చేయమంటారు దానికి?
ట్రై అంటే రింగ్ అయిందా, స్విచ్ ఆఫ్ అని వచ్చిందా, అవుట్ ఆఫ్ కవరేజ్ వచ్చిందా?
రింగ్ కాలేదు, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానే వచ్చింది, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానే వచ్చింది
నాకు ఒక తెలియక అడుగుతాను, ఇంతకు ముందు ఆయన తమ్మారి పైన సైకిల్ మీద వచ్చేవాడు కదా, మరి ఆయనకి ఆయనే కదా ఫస్ట్ పాన్ కార్డు తీసుకొచ్చి ఇచ్చింది.
అవును
మరి పాన్ కార్డు పెట్టినప్పుడు అడ్రస్ లేకపోతే మరి ఆయన ఎట్టొచ్చాడు?
అవును అవును
ఆ ఒక్కటి డౌట్ నాకు క్లియర్ చేయమ్మా.
అంకులు. దీని మీద ఇప్పుడు ఎలా ఉంది అడ్రస్?
సరే, ఇప్పుడు తను చెప్పింది కదా, ఇప్పుడు సరే అమ్మ పేరు ఉంది, ఫోన్
దీని మీద ఎలా ఉంది చూసుకున్నారు కదా మీరు, దీని మీద ఎలా ఉంది అడ్రస్? నేను ఫోన్ చేసుకున్నాను,
సైకిల్ మీదల్లా వచ్చాడు కదమ్మా ఆయన.
నెంబర్ ఉంది,
ఫోన్ చేసి వాళ్ళ అడ్రస్ చెప్పారు, నేను అడ్రస్ రాసుకున్నాను.
నేను కాదనట్లేదమ్మా. నీకు రింగ్ కానప్పుడు నువ్వేం చేయాలంటే కనీసం ఒకటి నాలుగు సార్లు సాయంత్రం అన్నా స్విచ్ ఆఫ్ అని వచ్చిందో లేకపోతే అవుట్ ఆఫ్ కవరేజ్ వచ్చిందో నువ్వే అంటున్నావు. వచ్చినప్పుడు మనం ట్రై చేయాలి. రిటర్న్ పెడితే ఎట్లాగా? రెండు రోజులు రెండు రోజులు కలిసి ఉంచకూడదు అంటున్నా.
నేను మూడు రోజులు చేశాను కదా, చేసినప్పుడు మీరు ఎత్తండి అందుకే చేయండి
ఇదిగో నువ్వు రెండు రెండు రోజుల కంటే ఉంచకూడదు అన్నప్పుడు ఇరవై ఏడు ఒకటో తారీఖు వరకు ఎట్లా పంపించా?
నాకు రింగ్ వస్తే నేను ఎత్తుతాను చిన్న, నాకు రింగ్ రాలేదు కదా.
ఆంటీ.
రింగ్ వస్తే ఇప్పుడు నువ్వైనా రింగ్ వస్తే ఎత్తుతావుగా.
నేను రింగ్ రింగు మీకు వచ్చిందో రాలేదు నాకు తెలియదు. నేనైతే చేశాను.
రాలేదు మా నాకు రింగు. రింగ్ వస్తే నేను ఎందుకు పోగొట్టుకుంటాను?
మీది అవుట్ ఆఫ్ కవరేజ్ ఏదో వచ్చిందంటే సంథింగ్ ఏమైందో నాకైతే తెలియదు. ఇంక దానికి నన్ను ఏం చేయమంటారు?
ఇంట్లో ఉండి చేస్తున్నారు.
అది ఇప్పుడు వెనకపోతే మళ్ళీ ఎంత ఇది చేయాలి చిన్న, అది మళ్ళీ పోయి మళ్ళీ ఆడపోయి పెట్టుకోవాలి, ఎంత తలనొప్పి.
మళ్ళా అప్లై చేసుకొని మళ్ళీ చేసుకోవాలి.
ఇప్పటికే కొన్ని పనులు ఆగిపోయినాయి నాకు. దానికోసం నేను డ్యూటీ పోకుండా ఇంటి దగ్గరే ఉండ నెల
నేనైతే
లేదమ్మా, ఫోన్ చేయమాకు.
రోజుల నుంచి.
ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్ అమ్మా. నువ్వు మటుకు
నేను చేశాను కదా, మీకు రానప్పుడు ఫాల్ట్ మీది.
ఇదిగో ఎయిర్టెల్ నంబర్ మిస్డ్ కాల్ వచ్చినా మళ్ళీ మెసేజ్ వచ్చింది, ఫోన్కి మెసేజ్ వచ్చింది, అర్థమవుతుందా? నువ్వైతే ఫోన్ చేయలేదు.
మరి నా నాకు ఎలాగుంది అయితే
చేస్తే వచ్చేది
ఆ?
నేను చేసినట్టు నా దగ్గర డేటా ఉంది కదా.
నేను డేటా నెంబర్ డైల్ చేస్తా, రోజు రెండు సార్లు ట్రై చేసాను నెంబర్ ఉంటుంది దాంట్లో.
చిన్న, నేను డైల్ చేసి చూపించేది ఎట్టుందో.
చూపిమంటావా నేను కూడా? చెప్పు.
ఊరక నీ నెంబర్ అలా కాల్ మీ అని
అంకులు
ఇదిగో
పెట్టి నేను
మీరు ఎట్లా పాన్ కార్డులు
ఇవన్నీ ఇవన్నీ
చూపిమంటావా?
పెట్టుకోండి, మేము కొట్టుకుంటే మేమేం చేయలేము దాన్ని.
మేము చిన్నప్పటి నుంచి చేసుకుని వచ్చిన వాళ్ళు. నువ్వు మీరందరూ ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళు జాబ్ని ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా చేసుకుని చూసుకోండి ముందు.
అంకులు
అన్ని చోట్ల కంప్లైంట్ ఎక్కువ వస్తున్నాయి, కొత్తగా వచ్చిన వాళ్ళకి కంప్లైంట్ ఎక్కువ వస్తున్నాయి, అర్థమవుతుందా?
కాదు సార్, ఇప్పుడు దీని దీని మీద అడ్రస్ మీరు ఫోన్ ఎత్తకుండా ఇంకా దానికి నన్ను ఏం చేయమంటారు?
వస్తేనే కదా చిన్న మేము ఫోన్ ఎత్తటానికమ్మా.
చెయ్యలేదుగా, ఫోన్ చేయలేదు, రింగ్ కాలేదు, అవుట్ ఆఫ్ కవరేజ్ అన్నావు.
వస్తే నేను ఎత్తుతా, రాంది నేను ఎలా ఎత్తుతాను?
అరే ఇంకోసారి వాళ్ళు చేద్దాము, ఒకటికి రెండు సార్లు చేద్దాం. రోజు కనీసం తొమ్మిది నువ్వు డ్యూటీకి వచ్చిన తర్వాత తొమ్మిది నలభై ఎనిమిది నిమిషాలు చేసి మళ్ళీ యాభై నిమిషాలు చేసి రెండు సార్లు ఫోన్ కలవలేదా నీకు?
రెండు సార్లు కదా అబ్బాయి చేసింది, రోజుకు ఒకసారి చేశాడు, రోజుకు ఒకసారి చేశాడు,
కలవలేదనేగా నేను చెప్తుంది. కలవలేదా అంటే ఇంక నేనేం చేసేది? కలవలేదనే కదా నేను చెప్తుంది.
అరే మధ్యాహ్నం చేయొచ్చు కదా కలవనప్పుడు.
మూడు రోజులు చేశాడు, రోజుకు ఒకసారి చేశాడు.
నాకు ఇవన్నీ ఎవరు ఇస్తారు ఇంకా? మరి నేను ఇవ్వాలి కదా.
నువ్వు ఇచ్చిన సజె నువ్వు ఇచ్చిన సజెషన్ అయితే కరెక్ట్ కాదు, నువ్వు ఇచ్చిన ఎస్టిమేషన్ అయితే కరెక్ట్ కాదమ్మా.
నేను మూడు రోజులు నేను మూడు రోజులు చేశాను.
నువ్వు.